అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. నన్ను చాలామంది అడుగుతున్నారు, మా పిల్లలకి చదువు సరిగ్గా రావట్లేదండి, చదవట్లేదు, వచ్చిన విద్య కూడా అబ్బట్లేదు, ఎందుకునో కుదరలేదు, కాబట్టి మా అమ్మాయికి కుదురుగా ఉండి లేకపోతే మా అబ్బాయి కుదురుగా ఉండి బాగా చదువుకోవాలి, జ్ఞాపక శక్తి పెరగాలి, అన్ని రకాలైనటువంటి విద్యలలో రాణించాలి అని అడుగుతున్నారు. దానికి అమ్మవారి యొక్క సహస్రనామాలలో ఒక అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క నామం ఉంది. ఆ నామాన్ని కనుక పిల్లల చేత చదివిస్తే గనక యథాశక్తి వాళ్ళకి నేర్పించి, పిల్లలు చదవాలి అంటే చదవలేరు కదా, ఇదిగోండి నేను చెప్పాను కదా మా అమ్మాయితో రాయిస్తున్నానని, ఈ నామాన్ని కనుక అమ్మాయికి నేర్పించి చదివిస్తే రోజుకి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు స్పెండ్ చేస్తే చాలు. అలా ప్రతిరోజు చెప్పారనుకోండి, కొన్నాళ్ళకి ఆ నామం వచ్చేస్తుంది. ఆ నామాన్ని యథాశక్తి జపించడం వల్ల మనమైనా సరే మనం జపించినా కూడా వాక్శుద్ధి కలుగుతుంది, మనం ఏదంటే అది జరిగిపోతుంది, ఉన్నత విద్య కలుగుతుంది. అమ్మవారి యొక్క శ్రీ విద్య ఉంటుంది కదా, శ్రీ విద్య మనకు అనుగ్రహిస్తారు అమ్మవారు. తిరుగులేని పాండిత్యం లభిస్తుంది, వాక్శుద్ధి కలుగుతుంది. అయితే వాక్శుద్ధి మనకి వచ్చిందో మనం ఏ పని చేపట్టినా కూడా జరిగి తీరుతుంది, ఎందుకంటే మనకు అనుగుణంగా మాట్లాడుకుంటాం కాబట్టి అంతటి మహాసిద్ధి కలుగుతుంది, అన్ని కార్యాలలోనూ కూడా విజయం లభిస్తుంది. కాబట్టి చదువు సరిగ్గా రావట్లేదు అనుకున్న పిల్లల చేత ఈ మంత్రాన్ని బట్టి పట్టించి జాగ్రత్తగా నేర్పించి ప్రతిరోజు 11 సార్లు చదివితే చాలు, ఆ పిల్లలకి మంచి చదువు అబ్బుతుందన్నమాట. విద్యలలో రాణిస్తారు. విద్యాభివృద్ధిని పెంచేటటువంటి దివ్యమైన మంత్రం. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వలాయై నమః. 16 అక్షరాల నామం, ఎక్కడా బ్రేక్ లేదు. చదివేటప్పుడు మీరు నెమ్మదిగా శుద్ధ విద్యాం కురా కార ద్విజ పంక్తి ద్వయో జ్వలాయై నమః అంటూ పిల్లలకి ఒక్కొక్క అక్షరం నేర్పించిన 2-3 రోజులు అయ్యాక మొత్తం అంతా నామం అంతా పలకడమే నేర్పించండి. అంతేగాని ముక్క ముక్కలొద్దు. కొంచెం నా అక్షరాలు నలిగాక ఓం ఐం హ్రీం శ్రీం శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వలాయై నమః చదువుకొని, మనం కూడా చదువుకుంటే మనకు కూడా వాక్శుద్ధి కలుగుతుంది. మనం చదివితే మన వెనకాల పిల్లలు చదువుతారు కాబట్టి వాళ్ళల్లో కూడా విద్య పెరుగుతుంది అనమాట. లోకా సమస్త సుఖినో భవంతు.